जेडवि नई न्यूज़ की स्वागत రామకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని గోదావరి ఖాళీ టూ టౌన్ మంచిర్యాల జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున గంజాయి పోలీస్ కమిషనరేట్ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ వివరాలు వెల్లడించారు గోదావరి వద్ద కారులు అక్రమంగా తలస్తున్న తొంభై ఆరు కిలోల గంజాయి అలాగే మంచిర్యాల జిల్లా కేంద్రంలోని సీసీ కెమెరాల షాప్ లో అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై మూడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీస్ కమిషనర్ తెలిపారు సుమారు అరవై లక్షల విలువైన గంజాయి మందిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు నిందితుల నుంచి రెండు కార్లు ఐదు బైకులు పదకొండు ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు నిందితులపై తక్షణమే అమలు చేస్తున్నట్లు తెలిపారు రాష్ట్ర ప్రభుత్వ ఆదర్శాల మేరకు గంజాయి నిర్మూలించేందుకు ప్రత్యేక పోలీస్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేశామని పోలీస్ కమిషనర్ అన్నారు ఇరవై నాలుగు గంటల పాటు వాహనాల చెకింగ్ షాపులు ఇళ్లలో తనిఖీలు చేస్తున్నట్లు తెలిపారు గంజాయి కొనడం అమ్మడం వంటి అక్రమాలకు పాల్పడితే చట్టపరంగా తీవ్ర చర్యలు తీసుకుంటామన్నారు పాత ఉన్నదే మే బా సేపు బాగుడు ఎట్లా

వర్క్ జరిగింది ఇక్కడ రామగుండం కమిషనరేట్లో మీకు తెలుసు కొత్త గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఆనబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు ఈ మన తెలంగాణలో గాంజాయి నిర్మూలన అండ్ డ్రగ్స్ నిర్మూలన గురించి చాలా పెద్ద ఎత్తున మనము ఎన్ఫోర్స్ చేస్తున్నాము దాంట్లో భాగంగానే మేము ఎప్పటి నుంచో ఇన్ఫర్మేషన్ మీద చాలా ఇక్కడ టీమ్స్ తర్వాత మన స్పెషల్ బ్రాంచ్ కానీ టాస్క్ ఫోర్స్ కానీ లోకల్ పోలీస్ కానీ అందరికీ స్ట్రిక్ట్ ఆదేశాలు ఇవ్వడం జరిగితే వాళ్ళు దాంట్లో వర్క్లో భాగంగా నిన్న లెవెన్ ఏ మైన్ క్రాస్ వద్ద మనం వెహికల్ చెక్కింగ్ చేస్తూ ఉంటే సూటౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో ఇక్కడ ఒక వెహికల్ అనుమాస్పదంగా కనబడింది దాంట్లో ఒక ముందుగా వెహికల్ ఒకటి పోతుంటే దాంట్లోనే పట్టుకోవడం జరిగింది దాన్ని వాళ్ళని ఎంక్వైరీ చేయడం వల్ల అన్మస్పడితే ఇంకో వెహికల్ ఒక బొలేరో వెహికల్ ఒకటి వర్ణా వెహికల్ చూసి దాన్ని వాళ్ళని పట్టుకోవడం దాన్ని మొత్తము తరోగా చెక్ చేస్తే మనకు తొంభై ఆరు పాయింట్ ఏడు వందల డెబ్భై గ్రాముల అంటే తొంభై ఆరు కిలోల ఏడు వందల డెబ్బై గ్రాముల గంజాయిని ఇది ఛత్తీస్గఢ్ ప్రాంతం ఓరి ఒరిస్సా ప్రాంతం నుంచి తీసుకొని టువర్డ్స్ మహారాష్ట్రకు వెళ్తున్నారని చెప్పేసి మనకు వాళ్ళ దగ్గర ఇంటి వేలు తెలిసింది దాంట్లో ఇక్కడ మొత్తం నలుగురిని అప్రహన్ చేయడం జరిగింది వాళ్ళ పేర్లు ఉదయ్ వీర్ సన్ ఆఫ్ సీతారాం వయసు ముప్పై రెండు సంవత్సరాలు ఇతను దాడికి సయ్యాం ఆగ్రా ఉత్తరప్రదేశ్ స్టేట్ అతను అలాగే రాజ్ లోది సంజు ఇతను ధోల్పూర్ రాజస్థాన్ సంబంధించిన అతను ఖారా ఇతను ఒరిస్సా సంబంధించిన అతను సొమంత కార ఇద్దరు కూడా ఒరిస్సా సంబంధించి తను ఇది కాకుండా ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు వాళ్ళు ఏ ఏ ఫైవ్ ఏ సిక్స్గా ఉన్నారు వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాను ఈ యొక్క గాంజాయి తొంభై ఆరు కిలోల డెబ్బై ఏడు వందల ఏడు వందల యాభై ఏడు వందల డెబ్బై గ్రాముల గాంజాయి రెండు కార్లు వీళ్ళకి సెల్ ఫోన్లు వీళ్ళకు సంబంధించిన సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది ఇది మొత్తం కలిపి ఈ యొక్క గాంజాయి నిన్న పట్టుకున్న గాంజాయి ఇది మొత్తం టోటల్గా ఫిఫ్టీ ల్యాక్స్ దగ్గర దగ్గర వర్త్ చేస్తుంది లో డిక్కీ లోపల కింది భాగంలో కన్సీల్ చేసి దాన్ని తీసుకెళ్తున్నారు బయటకు చూస్తే మాత్రం ఏం కనబడదు అన్లెస్ థర్వలుగా చెక్ చేస్తారు తప్ప మంచి నేను మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పెట్టాము ఎంటైర్ కమిషనరేట్లో ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ పెట్టాము ఏమైనా గాంజాయి వస్తున్నట్టు కానీ ఇక్కడ వాడుతున్నట్టు కానీ తర్వాత కన్సప్షన్ చేస్తున్న పెట్టడం వల్ల మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక ఒక సీసీ కెమెరాలు అమ్మే షాప్లో ఏదో సంథింగ్ సస్ఫిషియన్స్గా ఉందని చేయడం వల్ల వాళ్ళు అక్కడ సస్ఫీషియస్ కనబడి దాని వెనక బ్యాక్గ్రౌండ్లో బయట మాత్రం సీసీ కెమెరాలు అమ్ముతున్నారు బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఈ గాంజాయిని స్టోర్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చి మొత్తం ఇరవై మూడు కేజీల ఐదు గ్రాముల గాంజాయి విలువ నియర్లీ పదకొండు నుంచి పన్నెండు లక్షల వరకు ఉంటుంది ఇది అక్కడ సీజ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా మొత్తం పదకొండు మంది వాళ్ళని అక్కడ ఎవరు తెచ్చారు ఆ ఇంట్రాగేషన్లో భాగంగా అందరినీ పదకొండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ పదకొండు మంది కాకుండా ఇంకా చాలామంది ఉన్నారని తెలుస్తుంది ఈ కేసులో ఆ కేసులో కూడా చాలామంది ఉన్నారని తెలుస్తుంది ఇవన్నీ ఎంటైర్ కమిషనరేట్లో ఎవ్వరు కూడా గాంజాయి తీసుకోవడం కానీ అమ్మడం కానీ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ కన్జూమ్ చేయడం కానీ చేస్తే మాత్రం చాలా చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది